Audio Jungle.
Okay sir, మీరు మిగతా సైడ్ వచ్చానా? వచ్చే మా నిలబడండి. ఓకే వచ్చే, ఓకే బ్రదర్ వచ్చేయండి. వచ్చేయి సార్, ఒక నిమిషం
అన్న ఇక్కడ చూడాలి.
Okay sir.
అన్న ఇక్కడ చూడు.
ఓకే సార్ వచ్చే. ఓకే సార్, చూడండి అందరూ. మేడం ఓకే మేడం.
నగరంలో బచ్చుంపల్లిలో అంటే యాభై డివిజన్లో కార్పొరేటరు అరుణమ్మ, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి కోరిక మేరకు ఈ బచ్చుంపల్లె ఈ ఏరియాకు రావడం జరిగింది. ఇక్కడ ప్రజలతో కూడా అనేక సమస్యల మీద విజ్ఞప్తులు తీసుకోవడము, ఇక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా తెలుసుకొని ఎమ్మెల్యే గారు నేను ఇద్దరము ఏమేం చేయాలా, రోడ్లు, డ్రైనేజీ, అదేవిధంగా శ్మశాన సమస్యలు, ఇవన్నీ కూడా అక్కడక్కడ సంక్షేమ కార్యక్రమాల లోటుపాట్ల గురించి కూడా తెలియడం జరిగింది. అదేవిధంగా సచివాలయం ఎంప్లాయీస్ కూడా తగిన సూచనలు ఇచ్చాము. ఇవన్నీ కూడా ఎక్కడ లోటుపాట్లు లేకుండా ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఎక్కడ ఏ కొరత లేకుండా చేయాలని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు, నిధుల కొరత, గత ప్రభుత్వం ఆర్థిక విధ్వంసాన్ని కూడా ప్రజలకు వివరించినాం. ప్రజలందరూ అర్థం చేసుకోవాలి గత ప్రభుత్వంలో ఆర్థిక విధ్వంసం కూడా, దానివల్ల ఈరోజు మౌలిక వసతుల కల్పనకు రోడ్లు, డ్రైనేజీ దాంట్లో కూడా నిధులు లేక ప్రభుత్వం నుంచి సతమతమవుతా ఉంది. కార్పొరేషన్ కూడా కష్టాల్లో ఉంది. ఇవన్నీ కూడా ప్రజలకు వివరించి కొంత సమయం ఇచ్చి ప్రభుత్వాన్ని కొంత సమయం ఇస్తే తప్పకుండా మూడు నుంచి ఆరు నెలల కాలంలో రోడ్లు, డ్రైనేజ్ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పినాం. అదేవిధంగా రేపు జరగబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ అంటారు. అంటే ఒక అర్బన్ ఏరియాలో కార్పొరేషన్, అదేవిధంగా ఎమ్మెల్యే ఇద్దరు ఒక పార్టీ వాళ్ళు ఉంటే అభివృద్ధి చేసేదానికి అన్ని రకాలుగా అనుకూలతలు ఉంటాయి. కార్పొరేషన్ ఒకరి వైసీపీ చేతుల్లో పెట్టి ఎమ్మెల్యే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉండడం వల్ల కార్పొరేషన్లో ఏ కార్యక్రమాలు కూడా జరగకుండా ఇక్కడ ఉన్న కార్పొరేషన్ పెద్దలందరూ కూడా నిత్యం అడ్డుకుంటూ ఉన్నారు. ఏ పని చేయాలన్నా అధికారం వాళ్ళ చేతుల్లో ఉందని మూడు నుంచి నాలుగు నెలల్లో కార్పొరేషన్ కూడా టైం అయిపోతుంది. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులందరినీ కూడా గెలిపించాలని చెప్పి అప్పుడే అభివృద్ధిలో ముందుకు పోతుందని చెప్పి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేశాం. తప్పకుండా వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థులందరూ గెలుస్తారు, గెలవాలి.
ఎంతమంది ఉన్నారు?
ఈరోజు దాదాపుగా రాజశేఖర రెడ్డి, అదేవిధంగా కార్పొరేటర్ అరుణమ్మ వారి ఆధ్వర్యంలో దాదాపు ఐదు వందల పైన కుటుంబాలంతా ఈ డివిజన్ పరిధిలో కాదరఖాన్ కొట్టాలు కావచ్చు, బచ్చుపల్లె, దండు, ఈ ఏరియా, పాలెపల్లి ఏరియాస్ నుంచి కూడా అన్ని చోట్ల కూడా చేరినారు. రాబోయే రోజుల్లో పార్టీలోకి చేరికలు భారీగా జరుగుతాయి.
ఓకే.
ఇంకా మీరు చూస్తూ ఉన్నారు, వైసీపీ పార్టీ ఖాళీ అయిపోతూ ఉంది.
గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు కానీ, యువత భవిష్యత్తు కోసము, పారిశ్రామిక రంగం అభివృద్ధి కోసము, మన రాష్ట్ర అభివృద్ధి కోసము నారా చంద్రబాబు నాయుడు గారి కృషి నచ్చి యాభై డివిజన్ కార్పొరేటర్ అరుణ గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని చెప్పి ఉత్సాహంగా కడప నియోజకవర్గంలో ఫిఫ్టీయత్ డివిజన్లో యువకులు, మహిళలు అత్యధిక కలవడం జరిగింది.
సుబ్బాయుడు లోగో బెంజి నిలబెట్టు.
ఇప్పుడు కడపని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరము మన ప్రజల చేతుల్లో ఉంది. రేపు కార్పొరేషన్ను హస్తగతం చేసుకొని ఇన్ని దినాలుగా కుంటుపడిన అభివృద్ధిని మళ్ళా గాడికి తెచ్చి కడపను అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరాన్ని ప్రజలు గుర్తిస్తున్నారు. వాళ్లే కూటమి ప్రభుత్వం యొక్క ఈ యొక్క మంచి ప్రభుత్వాన్ని చూసి మంచి ఆలోచనతో వచ్చి ఈరోజు పార్టీలో, తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఎవరు కడప నియోజకవర్గం నుంచి పార్టీలో చేరడానికి వచ్చినా వాళ్ళని స్వాగతిస్తాము. డెఫినెట్గా అందరి సహకారంతో కడప నియోజకవర్గ అభివృద్ధి కోసము ముందుకెళ్తామని తెలియజేసుకుంటున్నాను. మాట్లాడతావు రెండు మాటలు.
Okay madam.
Ready madam.
ఈరోజు యాభైవ డివిజన్లోకి ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు, శ్రీనివాసులు రెడ్డి గారు ఇచ్చేసినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా మా వార్డులోని సమస్యలను పూ- పూర్తిగా పరిష్కరిస్తామని వారు హామీ కూడా ఇచ్చారు. దానికి కూడా వారికి పూర్తి స్థాయిలో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా మా డివిజన్లోని చాలామంది సభ్యులు వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలే టీడీపీ పార్టీలోకి మారడం జరిగింది.
ఓకే.
దానివల్ల ఎమ్మెల్యే గారు అందుకు పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతున్నారు.
ఓకే.
ముందుగా పత్రికా విలేకరులకు అందరికీ కృతజ్ఞతలు. అలాగే ఈరోజు యాభై డివిజన్లోని బచ్చంపల్లి గ్రామానికి ఎమ్మెల్యే గారు మాధవిరెడ్డి గారు, అలాగే శ్రీనివాసరెడ్డి గారు అన్నగారికి ఇక్కడికి మా ఊరికి విచ్చేసి విచ్చేసినందుకు మేము ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము. అలాగే మా వార్డులో ఉన్న దండు కానీ, దండులో శ్మశానాల గురించి కానీ, అలాగే వాటర్ సమస్య కానీ, కాదర్ఖాన్ కొట్టాల్లో ఒక రోడ్డు గురించి కానీ, అక్కడ శ్మశానం గురించి, అలాగే వాటర్ లైన్ గురించి మేము గత ప్రభుత్వంలో చాలాసార్లు మేము అధికారులకు, ఆ రోజు ఉన్న నాయకులు కూడా విన్నవించుకున్నాము. ఆ రోజు అయితే కానీ అవి ఏ విధంగా శాంక్షన్ కాలేదు. కానీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు అలాగే శ్రీనివాసన్న గారు ఇద్దరు దానికి పూర్తి సహకారం అందిస్తాము అని అని చెప్పి చెప్పడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో నుంచి సుమారుగా ఐదు వందల మంది స్వచ్ఛందంగా టీడీపీ పార్టీలో చేరడం చాలా ఆనందంగా ఉంది ఈరోజు మాకందరికీ. నెక్స్ట్ జరగబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో ఖచ్చితంగా టీడీపీ జెండా ఎగరేస్తాము అని అని చెప్పి ధైర్యంగా మేము చెప్పబోతున్నాను.
అలాగే ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ప్రజలకు అందరికీ ఒక్కొక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మీ పత్రికా విలేకరుల తరపున ధన్యవాదాలు.
ఓకే.